పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద brs party ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు 75వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేసీఆర్ అనే అక్షరాలతో తయారు చేసిన కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆ పార్టీ మండల అధ్యక్షుడు రాచూరి శ్రీధర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో అలుపెరగని పోరాటం చేసిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత కేసీఆర్కి దక్కుతుందని తెలిపారు. రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుంట్ల చంద్రశేఖరరావు గారి 72 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారి ఆదేశానుసారం గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలు ఈనాడు ధర్మారం మండల brs party ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సంక్షేమం లక్ష్యంగా ముందుకు వెళ్ళడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ కేసీఆర్ గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా మండల brs party పక్షాన తెలియజేసుకుంటా ఉన్నాం.